Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. రెండో దినవృత్తాంతముల గ్రంథము పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మానవులంగా మనం ప్రతి దానికి భయపడుతూ ఉంటాము, దిగులు చెందుతాము. ఇది నా వల్ల అవుతదా? దీనిని నేను చెయ్యగలనా? ఈ ప్రయత్నం సఫలం అవుతుందా? ఫలానా పరిస్థితిని నేనెలా తట్టుకోవాలి? ఈ బాధను ఎలా భరించాలి అని రకరకాల విషయాలలో మనం బలహీనులముగా ఉంటున్నాము, సందేహిస్తూ జీవిస్తున్నాము. మన మీద మనకు నమ్మకం ఉండదు. కనీసం దేవుని మాట మీద కూడా నమ్మకం ఉంచలేకపోతున్నాము. ఎవరో వచ్చి ఏదో చేస్తారని లోకం వైపు చూస్తాము. మనుషుల మీదనే ఎంతో నమ్మకం పెట్టుకునే వారిమిగా ఉంటున్నాము. దేవునిని నమ్మిన ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన నువ్వు కూడా దేవుని మాట వినక, ఆయన మీద ఆశ పెట్టుకోక, ఆ devuni vagdanam మీద ఆధారపడకుండా నువ్వు జీవిస్తూ ఉన్నావేమో. ఎలా చెయ్యాలి, ఎవరిని అడగాలి, ఏ విధంగా ముందుకు సాగాలి అని రకరకాల ప్రయత్నాలు చేస్తున్నావా? ఈ సమయాన దేవుడు నీతో చెబుతున్నాడు, నువ్వు బలహీనురాలివి, బలహీనుడవు కాక ధైర్యం వహించు, మీ కార్యమును సఫలము చేస్తానంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కీర్తనకారుడంటున్నాడు, మహోన్నతుడైన దేవునికి, నా కార్యం సఫలం చెయ్యు దేవునికి నేను మొరపెట్టుచున్నాను అని. ప్రియ విశ్వాసి, భక్తుడు ఎరిగినాడండి దేవుడు మాత్రమే తన కార్యాన్ని సఫలం చేస్తాడని. కేవలం ఆ దేవునికి మాత్రమే ఆ భక్తుడు మొరపెట్టినాడు. ఎవరి వైపు చూడలేదు, ఏ ఒక్కరి మీద ఆధారపడలేదు. కేవలం భూమి ఆకాశములను సృష్టించిన దేవుని వలననే తనకు సహాయం దొరుకుతుందని తన ఆత్మీయ జీవితంలో గుర్తించినాడు. ఎన్నో యుద్ధాలలో గొప్ప విజయాన్ని సాధించాడు. అంతలంతలుగా ఆశీర్వదించబడ్డాడు. ఎంతో వర్ధిల్లుతూ వచ్చాడు. దేవుడు తనకు తోడైయున్నందువలన ఎంతగానో దీవించబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు దేవుడు నీకు తోడై ఉండాలంటే నువ్వు ఆయనను ఆశ్రయించాలి, దేవుని సహాయాన్ని అడగాలి. ప్రతి పనిలో ఆయన సహాయం కొరకు, విజయం కొరకు ప్రార్థన చేస్తూ ఉండాలి. దేవా, ఈ పని నేను చెయ్యాలా వద్దా? ఈ ప్రయత్నాన్ని చెయ్యాలా వద్దా? ఫలానా చోటుకి నేను వెళ్ళాలా అని ప్రతి విషయంలో దేవుని యొద్ద విచారణ చెయ్యడం అలవాటు చేసుకోవాలండి.
పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో దేవునిని వెదకి ఆయనకే మొరపెడితే తప్పకుండా ఆయన నీకు సహాయం చేస్తాడు. ఆ దేవుడు మహాగణుడు, మహోన్నతుడు, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసే శక్తి గలవాడు. ఈనాడు మనం ఆశ్రయించే దేవుడు ఎంతో గొప్పవాడండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు, బలవంతుడు. ఈనాడు నువ్వు ఎన్నిక లేని వ్యక్తిగా ఉన్నావా? తృణీకరించబడిన స్థితిలో ఉన్నావా? నీకున్న జ్ఞానం సరిపోవడం లేదా? నీ తెలివి, నీ శక్తి, బలం, ఇలా నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ ఏదైతే నీకు కొరతగా ఉన్నదో దేవునిని అడుగు. నువ్వు ఏదైతే అడుగుతావో దానిని నీకు తప్పకుండా దేవుడు అనుగ్రహిస్తాడు. ఈ దినము నుండి నేను బలహీనుడను, బలహీనురాలిని అని నువ్వు అనుకోకుండా నేను దేవుని వలన బలము పొందుతాను, నేను బలవంతుడను అని దేవునిని స్తుతించు. భక్తుడంటున్నాడు, నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చెయ్యగలను అని. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మాత్రమే నిన్ను బలపరచాలి. అప్పుడే నువ్వు ఏ విషయంలోనైనా సఫలమవుతావు. ఈనాడు మనం అన్నింటిలో బలవంతులంగా ఉంటాము, కానీ ఆత్మీయ జీవితంలో బలహీనులమవుతున్నాము. దేవుని చిత్తాన్ని నెరవేర్చలేని వారిమిగా ఆయనకు ఆయాసకరంగా బ్రతుకుతున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, ముందుగా మనం ఆత్మీయంగా బలపడాలి. ఆత్మ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించాలి. వెనకున్నవి మరచి ముందున్న వాటి కొరకు, నిత్య రాజ్యం కొరకు సిద్ధపడి జీవించాలి. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. నిజమే తండ్రి, మేము అనేక విషయాల్లో బలహీనులంగా కృంగిపోయిన వారిమిగా ఉంటున్నాము దేవా. ఎన్నో కష్టాలను, నష్టాలను, బాధలను బట్టి పడిపోయిన స్థితిలో జీవిస్తున్నాము తండ్రి. అయ్యా, మమ్మను జ్ఞాపకం చేసుకొని మా స్థితిని మార్చాలని, మా పట్ల గొప్ప కార్యాలు జరిగించాలని ఆశ కలిగిన దేవుడోగా ఉన్నందుకు, మమ్మను జ్ఞాపకం చేసుకున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా కార్యములన్నిటినీ సఫలం చేసే దేవుడో తండ్రి, ఆత్మీయంగా బలపరిచే దేవుడో తండ్రి, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. దయగలిగిన దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ అందరినీ మీరు కనికరించండి దేవా. ఈ దినమంతటి కొరకై మీరే వారికి సహాయాన్ని అందించండి తండ్రి. ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడయ్యుండండి దేవా. అయ్యా, బిడ్డలు రకరకాల ప్రయాణాలు చేస్తుండగా సహాయాన్ని అందించండి, క్షేమాన్ని దయచేయండి. వారు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున బిడ్డలు చేసే ప్రతి పనిలో కూడా వారికి కావలసిన బలాన్ని, క్షేమాన్ని, తెలివిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి, ఆటంకాలు, అపాయాల నుండి, ప్రమాదాల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో మీరే వారికి సంపూర్ణమైన సహాయాన్ని అందించండి తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ కనికరించండి తండ్రి. ఈ రీతిగా దేవా ప్రియులు చేసే ప్రతి పనిని, ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులను మీరు కాపాడండి దేవా. అయ్యా, రాకపోకలో క్షేమాన్నివ్వండి తండ్రి. అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా పనిచేసే కృపను అనుగ్రహించండి దేవా. ఎందరైతే ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్నారో అట్టి బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని హెచ్చించండి దేవా, ఘనపరచండి తండ్రి. గొప్పగా వారిని ఆశీర్వదించండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, వివాహాలు జరగక బాధపడే బిడ్డల్ని కూడా ఈ దినమున మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా వివాహాలు జరుపుకుంటున్న ప్రియులకు తోడయ్యుండండి దేవా. అయా, నిలబడే మీ దాసుని బలపరిచి వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరిగిన తర్వాత భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. జ్ఞానం చేత వారి కుటుంబాన్ని కట్టుకునే కృపను అనుగ్రహించండి దేవా. ఇంకా ఈ సమయాన దేవా ఎందరైతే భార్యాభర్తలు విడిపోయిన వారిగా ఉంటున్నారో, మనస్పర్ధలు, గొడవలు, కొట్టాటల మధ్య నలిగిపోతున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మరలా వారిని కలపండి దేవా. ప్రేమ, సంతోషం, సమాధానం, ఐక్యత వారిలో దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు భార్యాభర్తల మధ్య గొడవలకు కారణమైన ప్రతి మనిషిని, ప్రతి పరిస్థితిని మీరే దూరపరచండి దేవా. అయ్యా, సంతానం లేక బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా. గృహ నిర్మాణాలు జరుపుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ దినమున రకరకాల కన్స్ట్రక్షన్స్ ప్రారంభిస్తున్న బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా.
అయ్యా, కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుచు ఎన్నో సంవత్సరాలుగా కోర్టుల చుట్టూ తిరుగుతున్న బిడ్డలందరి పక్షమున మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో తోడుగా ఉండండి దేవా. సంఘాలను దీవించండి అయ్యా. బిడ్డలందరినీ భద్రపరిచి కాపాడమని, ఆత్మీయంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే సువార్త ప్రకటిస్తున్నారో అట్టి బిడ్డలకు తోడయ్యుండండి, క్షేమాన్ని దయచేయండి, కావలసిన జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. ఇంకా లోకంలో పాపంలో జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు మార్చండి, మారు మనసును దయచేయండి అయ్యా. ఈ సమయాన చిన్న బిడ్డలు, యవ్వనస్తులు, పెద్దవారు, వృద్ధులు, సహోదరి సహోదరులు ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలందరినీ మీరు కాపాడండి. మీరే వారికి తోడయ్యుండి సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలు ఎలాంటివో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ఆ devuni vagdanam మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలిభాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.